జై వీరభద్ర సార్ నమో నమ. ఒకటి మీరు తెలుసుకున్నానా, ప్రజలు అమాయకం చేసి వాళ్ళని సోమరిపోతులు చేసి వాళ్ళ అమాయకం చేసి ఆడుకున్నా, దేవుడితో పెట్టుకున్నా, ప్రకృతితో పెట్టుకున్నా, రాబో రోజుల్లో మా నాయన వీరభద్ర వీరభద్ర ఏ విధంగా గరుడ పురాణం కర్మ సిద్ధాంతం చూపిస్తాడో, ఇప్పుడు మన జగన్ గారు చేసింది అదే. పోలవరం నాశనం చేసినాడు. దీనివల్ల రైతులు ఎంత నష్టపోయినారు. అమరావతిని 30,000 ఎకరాలు 35,000 ఎకరాలు దగ్గర దగ్గర ఇస్తే వాళ్ళు మోసం చేసి వాళ్ళని ఎంత బాధ పెట్టి క్షోభ పెట్టింది, దాన్ని ఉసురుపోదు. ఈరోజు రైతులకి పోలవరం కట్టింటే వెలిగిపోతుంటే పంటలు పండి దేశానికి ధాన్యం ఇస్తుండే. అమరావతిని కట్టింటే నిరుద్యోగులకి మనమే ఒకరికి ఇచ్చేటట్లు అయిపోతుండే. మన రాష్ట్ర యువతి యువకులు ఎట్లా పక్కకి రాష్ట్రాలకు పోయిపోతుంటే ఏలం చేస్తున్నారు రాజధాని లేని ప్రాంతం అని. మూడు రాజధానులను మాయలో పడి మనుషుల్ని మభ్యపెట్టి ఈరోజు నువ్వు కాలం సాగించినావు నాన్న. కానీ నీకు ఇచ్చే పనిష్మెంట్ భారీగా ఉంటుంది. జీవితాంతము పశ్చాత్తాపం పడి జీవితం నువ్వు ఏ సుఖం ఉంటుంది నాయన. నువ్వు ఎట్లా తిరుగుతావో నీకే అర్థమవుతుంది ముందుకి. ఇది మా నాయన ఇచ్చే ఇంకోసారి ఎవరైనా కానీ తప్పు చేయాలంటే భయపడాలి, అటువంటి శిక్ష ఇస్తున్నాను అన్న. జై వీరభద్ర సార్ నమో నమః.